ఇది A D office, mines and geology. మరి ఒక్క అధికారి కూడా ఇక్కడ అయితే కనపడతలేరు. మరి ఇప్పుడు లీవ్లో ఉన్నారా లేదంటే ఫీల్డ్ మీద వేరా, ఏదైనా మరి మైనింగ్ సంబంధించి విచారణ చేస్తాని వేరా, మరి దేని వేరా, కానీ ఒక్క ఆఫీసర్ కూడా ఇక్కడ లేరు. ఓన్లీ సెక్షన్ అసిస్టెంట్ ఒకరు ఉన్నారు ఇక్కడ, junior assistant ఒకరు ఉన్నారు.
Junior assistant, typist,
ఇది A D office, mines and geology. మరి ఒక్క అధికారి కూడా ఇక్కడ అయితే కనపడతలేరు. మరి ఇప్పుడు లీవ్లో ఉన్నారా లేదంటే ఫీల్డ్ మీద వేరా, ఏదైనా మరి మైనింగ్ సంబంధించి విచారణ చేస్తాని వేరా, మరి దేని వేరా, కానీ ఒక్క ఆఫీసర్ కూడా ఇక్కడ లేరు. ఓన్లీ సెక్షన్ అసిస్టెంట్ ఒకరు ఉన్నారు ఇక్కడ, junior assistant ఒకరు ఉన్నారు.
junior assistant, typist,
ఇది A D office, mines and geology. మరి ఒక్క అధికారి కూడా ఇక్కడ అయితే కనపడతలేరు. మరి ఇప్పుడు లీవ్లో ఉన్నారా లేదంటే ఫీల్డ్ మీద వేరా, ఏదైనా మరి మైనింగ్ సంబంధించి విచారణ చేస్తాని వేరా, మరి దేని వేరా, కానీ ఒక్క ఆఫీసర్ కూడా ఇక్కడ లేరు. ఓన్లీ సెక్షన్ అసిస్టెంట్ ఒకరు ఉన్నారు ఇక్కడ, junior assistant ఒకరు ఉన్నారు.
junior assistant, typist.